నమస్తే friends, welcome to my channel. మరో మాటండి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతు మామ. ఈరోజు మన మాటండి వీడియోలో మరో మాట, ఒక మనిషిని చూసి అంచనా వేయడం చాలామందికి అలవాటు. అసలు ఆ మనిషి ఏంది, ఆ మనిషి చేసేదేంది, ఆ మనిషి మనస్తత్వం ఏంది, ఆ మనిషి వ్యక్తిత్వం ఏంది. వీడియోలోకి వెళ్ళే ముందైతే కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ప్లీజ్ లాంగ్ వీడియోస్ అయితే వాచ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంకెందుకు వెళ్దామా మరి మన వీడియోలోకి, వాచ్ చేయండి ఫాస్ట్గా. ఒక మనిషిని చూసి అంచనా వేయడం చాలామందికి అలవాటు. అసలు ఆ మనిషి ఏంది, ఆ మనిషి చేసేదేంది, ఆ మనిషి మనస్తత్వం ఏంది, ఆ మనిషి వ్యక్తిత్వం ఏంటి, ఏది ఆలోచించరు. కానీ ఒక మనిషిని చూసి మాత్రం, ఒక మనిషిని చూసి అప్పుడే వాళ్ళు వాళ్ళ క్యారెక్టర్ని కూడా డిసైడ్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ ఆలోచనకు క్యారెక్టర్ డిసైడ్ చేయడం కాదండి, అది నిజమా కాదా తెలియకుండానే బయట ప్రపంచానికి ఓ మోస్తా ఉంటారు వీళ్ళ గురించి. ఎప్పుడైనా ఎదుటవాడి మాటలు కానీ ఎదుట వాళ్ళని చూసి ఇది నువ్వు అని మనం అనలేమండి. ఎందుకంటే మనసులో కుళ్ళులు కుతంత్రాలు పెట్టుకొని బయటికి బాగా నటించే వాళ్ళు చాలామంది ఉన్నారు. మనసు చాలా మంచిదైనా, మనస్తత్వం చాలా మంచిదైనా, మనిషి చాలా మంచి వాళ్ళైనా కఠినంగా బయటికి కనిపించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఏ మనిషినైనా సరే వెంటనే వాళ్ళ క్యారెక్టర్ని, వాళ్ళ మనస్తత్వాన్ని, ఒక మనిషిని మనం డిసైడ్ చేయొద్దు. నాకు రీసెంట్గా పరిచయమైన ఒక వ్యక్తి గురించి అయితే మన మాటండిలో కొద్దిగా మాట్లాడుకుందాం. మంచి స్నేహం ఏర్పడింది. కానీ ఆ మనిషి తీరు, ఆ మాట తీరు ఇంకో రకంగా ఉంటాయి. చూసే వాళ్ళందరూ ఆ మనిషి మాట తీరు చూసి ఈ మనిషి ఏంటి నోటి దూల బాగా ఉన్నది అనుకుంటారు. మన తెలంగాణ భాషలో అయితే నోటి దూల బాగుంది అంటారు. ఎందుకంటే ఎవరేమనకపోయినా గిచ్చి కయ్యం పెట్టుకునే టైపు ఆ మనిషి. మనం ఏదన్నా మాట్లాడితే దానికి వెటకారంగా మాట్లాడతారు. అట్లా చాలామంది దృష్టిలో ఆ వ్యక్తి పడ్డాడు. ఇంకా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొన్ని రోజులకు స్నేహం చేసిన కొందరు మనతో ఉన్న స్నేహాలే కొన్ని రోజులకి తన క్యారెక్టర్ పైన చెడుగా ఆలోచించడం మొదలుపెట్టారు. ఏం పని చెయ్యడేమో అనో, లేదు అంటే వెటకారాలు ఎక్కువనో, అందరితో గొడవ పెట్టుకుంటారనో, లేదంటే మన భాషలో చెప్పాలంటే బాగా బలుపున్నదనో, ఇట్లా ఎవరికి నచ్చింది వాళ్ళు, ఎవరికి తోచింది వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు తన గురించి. వాస్తవానికి ఒక్కొక్కసారి మనం మన కళ్ళని కూడా మనం మోసం చేసుకుంటామండి, చూసిన వాళ్ళని కూడా. ఎందుకంటే కొన్ని కొన్ని అట్లా మనల్ని నమ్మిస్తారు. కొన్ని సిచ్యువేషన్స్ మనం నమ్మేలాగా చేస్తాయి. ఎవరేమన్నా ఆ వ్యక్తి మాత్రం దాన్ని సింపుల్గానే తీసుకునేవారు. పర్వాలేదులేండి, వాళ్ళకే తెలిసి వస్తుందనో, లేదు అంటే నేను అది కాదు, నేనేందో నాకు తెలిసినప్పుడు ఎవరు ఏమంటే నాకేంది, నేను పట్టించుకోవాల్సిన అవసరం లేదు అన్న ధోరణిలో ఉంటారు ఆ వ్యక్తి. కూర్చున్న దగ్గరే ఆ వ్యక్తి ఎన్నో మంచి మంచి సందేశాలు ఇతరులతో షేర్ చేసుకునేవారు. ఆ సందేశాలను చూసి అప్పుడప్పుడు అనుమానం వచ్చేది, ఇంత నాలెడ్జ్ ఉన్నది మరి ఎందుకు ఇలా ఇట్లా మాట్లాడుతున్నాడు, ఎందుకు ఇలా కనిపిస్తున్నాడు చూడడానికి అని అనుకునేవాళ్ళు.
కానీ చాలా రోజులకు తెలిసిన విషయం ఏంది అంటే, మన దేశం కోసం ఎంతో పోరాడిన మనిషి చిన్న యాక్సిడెంట్ వల్ల తిరిగి రిటైర్మెంట్ అయిపోయి ఇంటికి వచ్చారట. ఆ విషయం తెలిసిన వెంటనే తెలిసిన వాళ్ళు స్టన్ అయిపోయారు. ఎందుకంటే ఆ ఉద్యోగానికి తను మాట్లాడేదానికి అస్సలు సంబంధం లేకుండా ఉంటారు ఆ వ్యక్తి. తర్వాత అర్థమైంది ఏంది అంటే, ఆ మనిషి చాలా మంచివారని, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు అని, ఎదుట వాళ్ళని నవ్వించడం కోసం మాట్లాడతారు అని. ఎందుకంటే కుటుంబాన్ని అందరినీ వదిలి కొన్ని సంవత్సరాలు మన దేశం కోసం పోరాడి వచ్చిన వాళ్ళు. ఏముంది, ఇవాళ ఉంటామో రేపు పోతామో తెలియదు. అలాంటప్పుడు ఉన్న 4 రోజులు సంతోషంగా నవ్వుతూ బ్రతకాలి, ఎదుట వాళ్ళని నవ్విస్తూ బ్రతకాలి అన్నది తన కాన్సెప్ట్. అందుకనే ఎదుట వాళ్ళని చూసి మనం ఎప్పుడు కూడా అంచనా వేయకూడదు. ఎదుట వాళ్ళ మనస్తత్వాన్ని, ఎదుట వాళ్ళ క్యారెక్టర్ని డిసైడ్ చేసే హక్కు మనకు లేదండి. ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరు ఏం చేస్తారు అనేది వాళ్ళకే తెలుస్తుంది. వరకు జర్నీ చేస్తేనే వాళ్ళు ఏంటి అనేది మనకు తెలుస్తుంది. మనం కొంతవరకు జర్నీ చేసినా కొంతమంది గురించి మనకు అర్థం కాదు, అప్పుడప్పుడు అయోమయంగా ఉంటాం కదండి. కాబట్టి ఎవరిని చూసి మనం అంచనా వేయకండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. మరో వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ చైతుమమ్మ.